ఈ దసరాకి మాకు కావాల్సిన వస్తువులు తీసుకున్నాం. హలో అండి అందరికీ, welcome to my channel SriDhana vlogs. మేమైతే ఈ దసరాకి అమ్మవారి దగ్గర పీటల మీద కూర్చుంటున్నాం అనమాట. ఇంకా పీటల మీద కూర్చుంటే ఇంకా లిస్ట్ ఉంటుంది కదా, సో పూజారి గారు రాసింది ఇంకా మేమైతే తీసుకుని మా అక్క నేను అయితే తీసుకోవడానికి అలా అయితే బయలుదేరామన్నమాట. ఇంకా ఏం రాశారంటే ప్రమిదలు దీపారాధనకి, అలాగే అగండం వెలిగించడానికి, అగండం దీపం వెలిగించడానికి, సో మట్టి మూకుడు ఉంటుంది కదా అది, అలాగే సాంబ్రాణి వేయడానికి, ధూపం వేయడానికి. సో మాకు తెలీదు పెద్దది తీసుకోవాలని, మేము ఏంటంటే అక్కడ చిన్నది ఉంటే కొంచెం చిన్నది తీసేసుకున్నాము. ఇంకా తర్వాత వాళ్ళకి అది చిన్నదైందని చెప్పేసి ఇంకా వాళ్ళు పెద్దది తీసుకొచ్చారు. ఇంకా మేమైతే విసనకర్రకు కూడా వెళ్ళాము మేదర వాళ్ళ దగ్గరికి, అక్కడ విసనకర్ర లేదు. ఇంకా వచ్చేసి ఇంకా పక్కనే అడితి ఉంటే అక్కడికి సాంబ్రాణికి బొగ్గులు కావాలన్నమాట. ఇంకా సాంబ్రాణికి బొగ్గులకి వెళ్దామని చెప్పేసి ఇంకా బొగ్గులకి వెళ్ళాము. ఇదంతా కూడా కలిదిండి సరౌండింగ్స్లోనే అనమాట. ఇక్కడ కాటా చూస్తున్నారు కదా, ఇదైతే మా చిన్నప్పుడు మా తాతయ్య దగ్గర చూసాము. ఇప్పుడైతే అన్నీ కూడా వేయింగ్ మిషన్స్ అన్నీ డిజిటల్ కదా, కంప్యూటరైజ్డ్ కదా. సో ఇంక ఇది చూసి చాలా రోజులైంది. సో ఆ రాళ్ళు కూడా కనపడట్లేదు కాటా మెజర్మెంట్స్ అని చెప్పేసి ఇంకా మేము తీసామన్నమాట. అలాగా ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ ఫ్లవర్స్, దండలు, పూజ కాడికి కావాల్సినవన్నీ కూడా ఇంకా మా హస్బెండ్ అయితే తీసుకుని వచ్చేసారు. మెయిన్ నేను ఈ వీడియోలో ఏం డిస్కస్ చేస్తానంటే, ఫస్ట్ అయితే మనం పీటల మీద కూర్చుంటాం కదా, సో దాని ప్రాముఖ్యత, అలాగే అఖండ దీపం, కలశ స్థాపన గురించి అయితే చెప్తానన్నమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్టే చెప్పేస్తున్నాను, మళ్ళీ మీరు లాస్ట్లో మర్చిపోతారేమోనని చెప్పేసి. ఇంకా అన్ని పూజకు కావాల్సినవన్నీ ఇంకా నేను నైట్ అయితే అన్నీ అలా రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా అన్నీ అక్క, ఇంకా తర్వాత మా అత్త వచ్చారు. ఇంకా వాళ్ళు వీళ్ళు ఇంకా మా వాళ్ళంతా కూడా హెల్ప్ చేయడం వల్ల ఇంకా అలా అయితే ప్రసాదాలు అన్నీ కూడా మంచిగా, పూజ కూడా మంచిగా జరిగిపోయింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి నేనైతే పాలు పొంగించాను. ఇంకా అలా అవన్నీ తీసుకుని అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఏదైనా పూజ చేయాలి అంటే పీటల మీద కూర్చుని పూజ చేస్తాం. దీనికి ఒక గొప్ప కారణం ఉంది. పీటల మీద కూర్చోవడం అంటే మన స్థితి స్థాపన. మన శరీరం నేలకి నేరుగా తగలకుండా ఒక పవిత్రమైన స్థానంలో కూర్చోవడం ద్వారా మనలో ఏకాగ్రత పెరుగుతుంది. పూజ సమయంలో మనకు వచ్చే దైవిక శక్తులు ఆ పీట మీదే స్థిరంగా నిలుస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే పూజలో ముఖ్యమైనది అఖండ దీపం.
దీపం వెలిగించడం అంటే చీకటిని తొలగించి జ్ఞానాన్ని పంచడం. దీపం వెలిగించడం ద్వారా శుభశక్తులు వ్యాపిస్తాయి, అపశక్తులు తొలగిపోతాయి. అఖండ దీపం అంటే పెద్ద దీపం. అది ఎక్కువసేపు వెలగడమే కాకుండా అది మన మనసులో శాంతి, భక్తి, కాంతి నింపుతుంది. అందుకే ప్రతి పూజలో దీపం తప్పనిసరి అని అంటారు. ఇక కలసం గురించి చెప్పాలంటే ఇది పూజలో చాలా ప్రాధాన్యత కలిగింది. కలసంలో నీళ్లు నింపి పైన కొబ్బరి కాయ పెట్టి పసుపు కుంకుమతో అలంకరించి మామిడాకులు పెట్టి ప్రతిష్ఠిస్తారు. కలసానికి సమస్త లోకాల ఆది ప్రభువు అంటారు. ఆదిశక్తి, అలాగే సకల తత్వాల ప్రతీకగా భావిస్తారు. కలసం అంటే పంచభూతాల సమాహారం. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం అని దానిలో సమైక్యమై ఉంటాయి అని చెప్తారు. మనం పూజలో కలసం పెట్టడం ద్వారా విశ్వశక్తిని ఆహ్వానిస్తున్నట్టే. ఈ విధంగా పూజలో పీటల మీద కూర్చోవడం, దీపం వెలిగించడం, కలసం ప్రతిష్ట ఇవన్నీ కేవలం ఆచారాలు మాత్రమే కాదు, మన జీవన విధానంలో ఉన్న శాస్త్రజ్ఞానాన్ని నిదర్శనంగా ఉంటాయన్నమాట. అందుకే మన పెద్దలు, మన పండితులు ఎప్పటి నుంచో ఈ పద్ధతులను ఆచరింపచేస్తూ వచ్చారు.
అలాగే అమ్మవారిని నిలబెట్టేటప్పుడు ధాన్యం మీద అమ్మవారిని ప్రతిష్ఠించడం. ఈ ధాన్యము సంపద, సమృద్ధి, సస్యామలత్వానికి ప్రతీక. ధాన్యం మీద అమ్మవారిని కూర్చోబెట్టడం అంటే మన ఇంట్లో అన్నపూర్ణ, ఐశ్వర్యం, శ్రేయస్సు ఎప్పుడూ నిలవాలి అనే భావన కలగడం. వడ్లు వేయడం వలన అమ్మవారు స్థిరంగా, పవిత్రంగా ప్రతిష్టమవుతారని చెప్పేసి ధాన్యం అయితే అమ్మవారి కింద అయితే వేస్తారనమాట. అలాగే ధూపం అయితే మోస్ట్లీ ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే ధూపం అంటే సువాసనతో కూడిన పవిత్రత రూపం అనమాట. ఇది వెలిగించగానే చుట్టుప్రక్కల గాలి పవిత్రతమవుతుంది. ధూపం పొగలో ఉండే సుగంధం వలన మనసు ప్రశాంతంగా ఉంచుతుంది. శాస్త్రాలు చెబుతున్నాయి ధూపం వలన మన ఇంట్లో దుష్ట శక్తులు తొలగిపోతాయి అని, దైవిక శక్తులు ఆహ్వానింపబడతాయి అని. ధూపం మనకు కాన్సన్ట్రేషన్, డివోషన్ ఇస్తుంది. కాబట్టి ప్రతి పూజలో దీపం తర్వాత ధూపం తప్పనిసరిగా వేస్తారు.
అలాగే మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవి. నవరాత్రి మొదటి రోజు విజయవాడ కనకదుర్గమ్మను బాలా త్రిపుర సుందరి అవతారంలో దర్శనమిస్తారు. ఈ రూపంలో ఆమె అమాయకత్వం, పవిత్రత, దయ, కరుణలకు ప్రతీక. భక్తులు తమను చూడగానే వారిలోని లోభం, కోపం, అహంకారం తొలగిపోతాయి అని చెప్పేసి ప్రతీక అనమాట. అలాగే ప్రసాదం. పూజలో ప్రసాదం ఎంతో ముఖ్యమైనది. ప్రసాదం అంటే దేవుని అనుగ్రహం. అమ్మవారికి అర్పించి తమ ఆశీస్సుగా మనం స్వీకరించేదే ప్రసాదం.
సో ఇదండి నేను చెప్పాలనుకున్న విషయాలు. అలా వీడియో చూపిస్తూ మీతో అయితే డిస్కస్ చేశానన్నమాట. ఇంకా భోజనాలు అయిపోయాయి. అమ్మ, అత్త, వదిన, మా చిన్నన్నయ్య వాళ్ళ వైఫ్ అనమాట. సో ఇంకా వాళ్ళంతా భోజనాలు చేసి ఇంకా వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఇంకా ఎక్కడికి వెళ్ళడానికి అని అనుకుంటున్నారా? మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర పెట్టామన్నమాట అన్ని ప్రసాదాలు రెడీ చేయడానికి. ఎందుకంటే మా ఇంటి దగ్గర సరౌండింగ్స్లో ప్లేస్ ఏమి ఉండదు, మాకు చిన్న ప్లేస్ అనమాట. హౌస్ ఒక్కటే సరిపోయింది, అందులోకి మాకు గవర్నమెంట్ ఇచ్చిందనమాట. సో స్థలం ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అక్కడ వండడం కుదరదని చెప్పేసి ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గర పెట్టామన్నమాట. ఇంకా నేనైతే ఇంకా అందరి భోజనాలు అయిపోయిన తర్వాత నేను ఇంకా నా ప్లేట్లో అన్నీ పెట్టుకుని చూపించాను. ఇంకా ఈ పిల్లలైతే ఇక్కడ ట్యాబ్లో అయితే ఇంకా ఆడడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళానమాట. ఇంకా వీళ్ళైతే ఇంకా బూరెలు, పెసర పునుకులు ప్రసాదాలు అనమాట. ఇంకా పంతులు గారు అయితే పులిహోర, శనగలు, పెసర పునుకులు వేసుకురమ్మన్నారు. ఇంకా మేము బూరెలు కూడా స్వీట్ కదా, ఆల్రెడీ పరవన్నం తీసుకెళ్తాము, కాకపోతే బూరె ఉండాలని చెప్పేసి ఇంకా అలా మాకు తోచినవి చేసేసామన్నమాట ప్రసాదాలు అయితే. యాక్చువల్లీ ఎర్లీ మార్నింగే మమ్మల్ని పంతులు గారు పూజకి 5:30కి వచ్చేయమని చెప్పారు. ఎందుకంటే కలశ స్థాపన 6:20కి ఉంది. సో విజయవాడ ముహూర్తం ఈ ముహూర్తం ఒకటే, సో వచ్చేయాలి అని చెప్పారు. సో మాకు 5:30 కాస్త 6 అయిపోయింది అన్నీ రెడీ చేసుకుని వెళ్ళేసరికి ఎర్లీ మార్నింగ్. ఇంకా 6కి వెళ్ళిన తర్వాత ఆయన అయితే మంచిగా అన్నీ రెడీ చేసేసి ఇంకా మమ్మల్ని అయితే ముహూర్తం టైంకి అయితే అన్నీ చేసేసేలా చేశారనమాట. ఇంకా ఈవినింగ్ రెడీ చేసిన ప్రసాదాలన్నీ తీసుకుని అమ్మవారి దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇంకా పీటల మీద కూర్చుంటే మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ పూజ ఉంటుంది కదా, సో 2 టైమ్స్ పూజ చేస్తాము. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా భక్తులు వచ్చిన భక్తులు కూడా వాళ్ళ వాళ్ళ ప్రసాదాలు అలాగే కొబ్బరికాయలు హారతులు ఇచ్చి మంచిగా అయితే అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నారు. నేనైతే ఫస్ట్ టైం అనమాట పీటల మీద కూర్చోవడం. నా మ్యారేజ్ అయ్యి 12 ఇయర్స్ అవుతుంది. ఇప్పటి వరకు ఏ పూజలోనూ నేనైతే అసలు చెయ్యలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. మేము ఎవ్రీ ఇయర్ మాఘమాసంలో సత్యనారాయణ వ్రతం అయితే చేస్తాము, అది అన్నవరం వెళ్ళి. ఇంకా ఇది ఫస్ట్ టైం అనమాట. అలా అయితే ఇంకా తప్పులుంటే క్షమించమ్మా తల్లి అని చెప్పేసి మంచిగా అయితే పూజ అయితే చేసేసుకున్నాము. ఇంకా నేను ఇది వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మా వాడైతే మ్యాచ్ చూస్తున్నాడు, ఇండియా కప్ కొట్టిందంట, వాడైతే అల్లుతున్నాడు. సో అందుకని చెప్పేసి నా వాయిస్ ఓవర్ అయితే కొంచెం స్లో అయ్యింది. సో ఇదండి, ఇంకా ఇలా అయితే మంచిగా అమ్మవారి పూజ మంచిగా సంకల్పంతో చేసేసుకున్నాము.
వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చూడా చక్కని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగవల్లి, మా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే దుర్గమ్మో. మళ్ళీ నీ సేవకు పుడతామాయమ్మ, తల్లి నీ సేవకు పుడతామాయమ్మ. ఇంకా అన్ని ప్రసాదాలు అన్నీ పంచిపెట్టడం అయిపోయిన తర్వాత ఇంకా ఫస్ట్ డేనే భజన కార్యక్రమం అయితే స్టార్ట్ చేశారనమాట. భజన కూడా చాలా బాగుంది. ఇంకా ఈ నవరాత్రుల్లో డే బై డే కానీ లేకపోతే 2 రోజులకో 3 రోజులకో ఒకసారో భజన కార్యక్రమాలు చేస్తారు. సో లేదు చెయ్యలేదు అంటే ఎవరన్నా వెళ్ళి అక్కడ ఊరికే కొంచెం వాళ్ళకు వచ్చినట్టు పాటలు పాడుతూ మంచిగా అయితే అమ్మవారి దగ్గర భజన అయితే చేస్తారనమాట. ఫైనల్ టచ్. అమ్మా వెళ్ళిపోతా ఉండు. వచ్చేసిందా?